నెల్లూరు రాజకీయాల్లో ఫోన్ ఆడియో ప్రస్తుతం కలకలం రేపుతుంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఫ్యామిలీని వైసీపీ గట్టిగానే గురిపెట్టింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి భార్య ప్రశాంత్ రెడ్డి మాట్లాడిన ఫోన్ ఆడియోని బయటపెట్టారు వైసీపీ నేతలు. కోవూరు ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి సోదరుడు నల్లపురెడ్డి రాజేంద్ర కుమార్ రెడ్డితో ప్రశాంత్ రెడ్డి ఫోన్లో మాట్లాడిన సంభాషణను ప్రెస్ మీట్ పెట్టి మరీ నెల్లూరులో రిలీజ్ చేశారు. ఈ ప్రెస్ మీట్ కు ఎంపీ విజయసాయిరెడ్డి, ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి కూడా హాజరు కావడం ప్రస్తుతం రాజకీయాల్లో సెగలు రేపుతుంది. ఈ ఎన్నికల్లోపు కోవూరులో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రశాంత్ రెడ్డి పోటీ చేస్తున్నారు. అలాగే ప్రశాంత్ రెడ్డి భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు టీడీపీ ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ప్రభాకర్ రెడ్డిని వైసీపీ నుంచి ఛాలెంజ్ చేస్తున్నారు ఎంపీ విజయసాయిరెడ్డి. దీంతో రెండు దిగ్గజ నాయకుల మధ్య పోరు పీక్స్ కు చేరుకుంది. దీనికి తాజాగా వైసీపీ నేతలు బయటపెట్టిన ఫోన్ ఆడియోను ఉదాహరణగా చెప్పుకుంటున్నారు జనాలు. టీడీపీ వైసీపీ నేతలు ప్రశాంత్ రెడ్డి చులకనగా మాట్లాడుతున్నారని వైసీపీ నేతలు ఆరోపణ. వారిని కరివేపాకులాగా తీసిపారేశారని మండిపడ్డారు. చివరకు తన భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గురించి ప్రస్తావించిన అంశాలను మాజీ మంత్రులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి గురించి ఆదాల ప్రభాకర్ రెడ్డి పైన అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నారనేది నల్లపురెడ్డి రాజేంద్ర కుమార్ రెడ్డి వాదన. నేతల మధ్య ఫోన్ సంభాషణలు బయటకు వస్తే ఏం మాట్లాడుకుంటున్నారా అనే ఆసక్తి జనాల్లో ఉంటుంది. అలాంటి ఆసక్తి నెల్లూరు జిల్లాలోనే కనిపించింది. అయితే ఈ రగడపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కేవలం నెల్లూరు ఎంపీ సీటు లక్ష్యంగా దిగ్గజ నాయకులు వేసిన ఎత్తుగడక టీడీపీ నేతలు కొట్టిపారేస్తుంటే వేమిరెడ్డి కుటుంబానికి నేతల పట్ల గౌరవం లేదని, గెలిస్తే రేపటి రోజున ఇంకెలా ప్రవర్తిస్తారో తలుచుకుంటేనే భయంగా ఉన్నది అధికార పార్టీ నాయకుల ఆరోపణ. మొత్తానికి సింహపురి రాజకీయాల్లో బయటపెట్టిన ఫోన్ ఆడియో రగడ ఎలాంటి మలుపు తీసుకుంటుందో అనేది ఉత్కంఠ నెలకొంది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
నువ్వు ఇప్పుడే చెప్పొద్దు.
ఆ, లేదు లేక ఎవరికి చెప్పను లేక అక్క.
ఓ ఓకే.
ఎనిమిది నెలల నుంచి పీజీలు స్టార్ట్ చేస్తున్నాను అక్క, ఒక రెండు పీజీలు అవి కట్టిస్తున్నాను అక్క.
ఓ ఇక్కడ లేవా నువ్వు?
అంటే ఆ పీజీలు అయ్యేదాకా ఒక ఎనిమిది నెలల నుంచి వస్తా పోతా ఉన్నానక్క. నెక్స్ట్ వీక్ వస్తున్నానక్క నెల్లూరుకి.
ఓ ఓకే ఓకే సరే సరే.
అక్క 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 చెప్పండి అక్క.
ఎందుకు చేశానంటే నువ్వు ఇప్పుడే చెప్పొద్దు.
లేదు లేక ఎవరికి చెప్పను లేక, నాకు కొంత అర్థం అవుతా ఉందక్క.
కోవూరికి పోటీ చేయమని అడుగుతున్నారు వాళ్ళు ఇప్పుడు టీడీపీలో.
అది అదే అదే నాకు అర్థమైంది అక్క. అక్క అక్క
అది ఎట్టుంటది అనేది నాకు తెలీదు. ముందు వాళ్ళు సర్వేపల్లి అడిగితే మాకు సర్వేపల్లి వద్దని చెప్పాము.
అక్క అక్క
ఆ ఎందుకంటే ఈ కాన్స్టిట్యున్సీలో రాదు కదా.
అవునక్క అవునక్క.
సో వాళ్ళు అప్పుడు ఇప్పుడు ఆయన మానేశాడు, మళ్ళీ వెనక్కి పోయేశాడు ఆయన.
అవున కిరణ్ అక్క.
ఆయన ఏందో పేమెంట్ పేమెంట్ తీసుకొని ఏదో చేశాడు.
మన- మనమైతే ఇంకా వాళ్ళు వెనక పడే ఉన్నారు, మమ్మల్ని వదలటం లేదు ఎవరు.
అక్క
రోజు ఇంటికి వస్తారు, ఫోన్ల మీద ఉన్నారు. నాకు కూడా ఇష్టం లేదు మారడం అసలు.
అవునులేక అవునులేక
ఫస్ట్ నుంచి నాకు ఈ పార్టీ ఇష్టము, దానివల్లే.
అక్క
కానీ మరీ వాళ్ళు ఈ మాదిరి చేసే లోపల అన్నని కన్విన్స్ చేయలేకుండా ఉన్నాను నేను.
నిజమేనక్క.
ఆ అంటే అన్న ఒకటే మాట్లాడుతున్నారు, అంటే నాకు ఇంత అవమానం జరిగినా మళ్ళీ నువ్వు దాంట్లోనే ఉండమంటావా, నేను ఉండను అన్నారు.
అక్క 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 ఆ ఆ అక్క
సరే గమ్ముగా అయిపోదాము అని చెప్పా నేను. అంత చేతగానితనంగా నేను ఎందుకు ఉండాను, నాకేమి ఈ రాజకీయం అవసరం లేదు, పోటీ చేస్తా నేను, గెలిస్తే గెలుస్తా, ఓడిపోతే ఓడిపోతా, తర్వాత క్వైట్ గా అయిపోతా నేను, అంతేగాని పోటీ చేయకుండా నేను ఉండను అంటున్నాడు ఆయన.
అక్క అక్క ఆ ఆహాహా అక్క అక్క
సో అది ఇప్పుడు జరుగుతుండేది.
అక్క
సో ఇప్పుడు వీళ్ళేమో అందరూ బట్టి నాకు నాకొద్దులే ఉత్తి ఎంపీ ఎలక్షన్ చేసుకోండి అంటే లేదు లేదు అక్కడ ఆ దినేష్ కి తక్కువ ఉంది, మైనస్ లో ఉన్నాడు, మీరైతే మీరైతే ప్లస్ అవుతది అని చెప్పి పట్టుకొని ఉన్నారు వాళ్ళు.
ఆ, ఆ, అవునక్క, వాస్తవేనక్క. ఆ ఆ అక్క అదైతే వాస్తవం అక్క. దినేష్ అయితే వీక్ క్యాండిడేటే అక్కడ.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకా నేను <laughs> మీ గురించి ఏం చెప్పేదక్క అన్నా మీరు.
కావలైనా కోవూరైనా అని చెప్పి అంటున్నారు ముందు.
ఆ ఆ
కోవూరు అయితే ఈయన ఆదాల వాళ్ళ అల్లుడికి ఇప్పుడు ఆ పిల్ల ఇప్పుడు వాళ్ళు రావట్లేదు కాబట్టి వాళ్ళు కావాలి ఆల్రెడీ కావ్య కృష్ణారెడ్డి ఉన్నాడు, అతను చూసుకుంటాడు, సో ఉమ్, కోవూరే తీసుకోండి అని చెప్పి చెప్తున్నారు.
అక్క అక్క అదే అక్క, కావలొచ్చి కావ్య కృష్ణారెడ్డిని కూడా అక్కడ లోకల్ గా వ్యతిరేకించారు అక్క ఈ మధ్య అందరూ కలిసి.
ఆ అందరు వ్యతిరేకించారు, కానీ వీడి మీద ఇంకా వ్యతిరేకుతుంది కదా.
ఆయన అక్క
ఇప్పుడు సుకుమార్ కూడా పోతున్నాడు, ఆ ప్రతాప్ అసలు ఎవరు ఓటు కూడా వేయరు ఒక్కటి కూడా.
అవునక్క, అవును అవునక్క. అక్క
అది అది ఊరికే నీకు ఒకసారి చెప్దామని.
అక్క అక్క అది
నాకు పాపం ప్రసన్న అన్న అనే తలకే నాకు కూడా ఇదిగా ఉంది,
అదే కదక్క, అందరం ఇంట్లో వాళ్ళం అయిపోతే అందరం.
ఇంట్లో వాళ్ళం అయిపోతుంది.
అదే కదక్క.
కానీ
ఆ, వాళ్ళు ఇంక చెప్పినప్పుడు ఇంకా అది ఆ మీరు ఆలోచించుకోవాలి కదక్క రాజకీయాల్లో.
వాళ్ళేమో ఆ అంటే ఇప్పుడు మళ్ళీ అన్నకు కూడా ఏంటంటే టీడీపీలో వెళ్తున్నాం కాబట్టి అటు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ప్రెషర్ గానే ఉంటది.
ఆ,
ప్లస్ ఎక్కడో ఇప్పుడు ఆత్మకూరులో అయితే ఆ, ఒక పదివేలు కూడా మెజార్టీ రాదు, పదివేలు అన్నా తగ్గద్ది.
ఆ, అక్క ఆ, అవునక్క అవును.
ఎందుకంటే విక్రమ్ బాగా చేస్తున్నాడు, రామనారాయణ అన్న పోయినా కూడా ప్రా ప్రాబ్లం అవుతుంది.
ఉమ్, ఆ, ఆ, అక్క
ఆ ఉదయగిరి బానే ఉంది, ఉదయగిరి బాగుంది టీడీపీకి, అది కూడా బాగుంది.
అక్క
కందుకూరు కూడా ఇప్పుడు ఆ పిల్ల ఎవరో పెట్టారు.
ఆ, అవునక్క
ఇది నేను ఇంత మాట్లాడుతా ఉన్నప్పుడు వాళ్ళు కందుకూరు కూడా అనౌన్స్ చేయించేశారు.
అవునక్క.
ఇంకా నా వెనకాల ఎందుకే మీరు పడ్డం, మీరు ఏమైనా చేసుకోండి అని నేను కూడా వదిలేసా ఇంకా.
అక్క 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 నేను మధ్యస్థంగా ఏం చెప్పలేను అక్క.
ఆ అది
ఇద్దరు నాకు కావాలి, మీరు అన్న ఇద్దరు కావాలి కదా. ఈ మధ్య ఈ మధ్య ఏంటంటే నేను కూడా కొంచెం అన్నకు దూరంగానే ఉన్నానక్క.
అదే అదే
చూసుంటారా వీడియో ఆడి?
అదే నువ్వేదో ఎంత వీడియోలో చెప్తూ పెడుతున్నావు కదా.
అదే కదక్క, అదే కదక్క అక్క.
ఉమ్. అదే ప్రతి ఎలక్షన్ అప్పుడు మీకు అందరికి మామూలు ఇది, అన్నల తమ్ముళ్ళకి.
అంతేనక్క, అవి ఉంటాయి అక్క.
ఉమ్.
కానీ అక్క మాకెప్పుడు పెద్దగా లేవక్క. మేము పోయి తిరిగేది చేసేది, ఆ అన్న గెలుపు కోసం గట్టిగా కృషి చేసేవాళ్ళము, అన్నీ ఉండేదక్క.
ఉమ్.
లాస్ట్ టైం కూడా రాహిన్ కూడా తిరిగాడక్క అన్న కోసం, ప్రసన్న కోసం.
ఉమ్. అవునులే అవునులే.
రజిత్ పెద్దగా తిరగలేడు పాపం.
సరే అయినా నువ్వు ఇది చెప్పకు రాజేంద్ర, ఇప్పుడే నేను ఇంకా కన్ఫర్మ్ కూడా చేసుకోలేదులే.
అక్క అక్క ఎక్కడ ఎక్కడ రాని
అదే నేను మేము మేమైతే ఇంకా యాక్సెప్ట్ కూడా చేయలేదు దానికి.
అక్క. అక్క
వాళ్ళు వాళ్ళు చెప్తా ఉంటే ఇదే చెప్పా నేను, బంధువులు కదా అది ఇది అని. ఆ సర్వేపల్లి అంటే కూడా అదే చెప్ప, వద్దు నాయన మా నాకెందుకు సర్వేపల్లి. ఆయన లేదమ్మా నువ్వు గెలుస్తావు అంటాడు ఆయన.
అది అది ఇంకా అక్క అక్క అదేలేండి,
గెలవనని కాదు, నాకు ఇష్టం లేదు సర్వేపల్లిలో పోయేయడము అని చెప్ప ఆ వద్దు వద్దు అని చెప్పా నేను.
అవునులే అక్క, అది మరీ డైరెక్ట్ కదక్క. అదే అక్క
అంటే ఇంకా అంటే ఆయనకి టికెట్ ఇవ్వమనే చెప్పారులే వాళ్ళు, ఆయనకి ఇయ్యట్లేదు అందుకని చెప్పి సర్వేపల్లి తీసుకోమనే చెప్పారు.
అవునులే అక్క, అవునులే అక్క,
ఇంకెవరు లేకపోతే ఆయనకి ఇస్తారు కదా పాపం.
అంతే కదక్క, అంతే కదక్క.
సరే రాజేంద్ర, సరే.
అట్లే అక్క, అట్లే.
రాజేంద్ర ప్రశాంత్ రెడ్డి గారు టెలిఫోనిక్ సంభాషణ నిశితంగా పరిశీలించినట్లయితే ఒక్క విషయం చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. పెద్దల పట్ల అగౌరవంగా మాట్లాడడం, రెండు తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత ప్రశాంత్ రెడ్డి గారు కానీ ఆమె భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ విజయం సాధించలేనట్లయితే మేము క్వైట్ అయిపోతాము, మేము ఇక్కడ రాజకీయాల్లో ఉండము, మా యొక్క వ్యాపారాలు ప్ర పరోక్షంగా చెప్పడం ఏంటంటే మా యొక్క వ్యాపారాలు చూసుకుంటాం, మేము రాజకీయాల్లో ఉండం, ప్రజా జీవితంలో ఉండం, మేము క్వైట్ అయిపోతాము అన్నటువంటిది చాలా స్పష్టంగా వాళ్ళ యొక్క మదిలో ఉంది అన్నటువంటి.
నెల్లూరు రాజకీయాల్లో ఫోన్ ఆడియో ప్రస్తుతం కలకలం రేపుతుంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఫ్యామిలీని వైసీపీ గట్టిగానే గురిపెట్టింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి భార్య ప్రశాంత్ రెడ్డి మాట్లాడిన ఫోన్ ఆడియోని బయటపెట్టారు వైసీపీ నేతలు. కోవూరు ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి సోదరుడు నల్లపురెడ్డి రాజేంద్ర కుమార్ రెడ్డితో ప్రశాంత్ రెడ్డి ఫోన్లో మాట్లాడిన సంభాషణను ప్రెస్ మీట్ పెట్టి మరీ నెల్లూరులో రిలీజ్ చేశారు. ఈ ప్రెస్ మీట్ కు ఎంపీ విజయసాయిరెడ్డి, ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ కూడా హాజరు కావడం ప్రస్తుతం రాజకీయాల్లో సెగలు రేపుతుంది. ఈ ఎన్నికల్లో కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రశాంత్ రెడ్డి పోటీ చేస్తున్నారు. అలాగే ప్రశాంత్ రెడ్డి భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు టీడీపీ ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ప్రభాకర్ రెడ్డిని వైసీపీ నుంచి ఛాలెంజ్ చేస్తున్నారు ఎంపీ విజయసాయిరెడ్డి. దీంతో రెండు దిగ్గజ నాయకుల మధ్య పోరు పీక్స్కు చేరుకుంటుంది. దీనికి తాజాగా వైసీపీ నేతలు బయటపెట్టిన ఫోన్ ఆడియోను ఉదాహరణంగా చెప్పుకుంటున్నారు జనాలు.
రేటు ఇదే విషయానికి సంబంధించి మరో సమాచారం మా రీజనల్ బ్యూరో చీఫ్ కాజా అందిస్తారు. కాజా, చెప్పండి, నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ఈ పరిణామాలు సరికొత్త పోకడలుగా చూడొచ్చా?
Vemireddy Prashanthi Reddy ఏదైతే తన సోదరుడు వరుసైనట్టు రాజేంద్ర ప్రసాద్ తో మాట్లాడినటువంటి ఆడియో ఒక్కసారిగా వైసీపీ నేతలు దాన్ని మీడియా ముందు తీసుకొచ్చి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడినటువంటి ఆడియోనంతా కూడా మీడియా ముందు పెట్టడం జరిగింది. అయితే ఈ ఆడియో సంభాషణ ఇప్పుడు వైసీపీ నేతలు ఎందుకు బయట పెట్టారు, దీనివల్ల వైసీపీ పార్టీకి కలిగే లాభం ఏంది అనేది కూడా ఒక చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి. గతంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆయన వైసీపీ పార్టీలో ఉన్నప్పుడు ఆ పార్టీలోనే వీరందరూ కూడా కొనసాగడం జరిగింది. అయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీ మారుతున్న తరుణంలో తెలుగుదేశం పార్టీలో వాళ్ళకి ఏం ఆఫర్లు వచ్చాయి, ఎక్కడి నుంచి పోటీ చేయమంటున్నారు అని ఒక్క విషయాన్ని ఆమె తమ బంధువు అయినటువంటి రాజేంద్ర ప్రసాద్ తో పంచుకోవడం జరిగింది. అది వాళ్ళు తెలుగుదేశం పార్టీలో చేరక ముందు జరిగినటువంటి సంభాషణ. అయితే ఈ సంభాషణ ఆయన రికార్డ్ చేసి ఆయన వద్దే ఉంచుకున్నారు. ఆ సమయంలో ఆయన ఆయన సోదరుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆ ఎమ్మెల్యేగా ఉన్న ఉంటున్న సందర్భంలోనే ఆయన మీద విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ప్రసన్న కుమార్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఆయన ఆడియో వీడియో కాల్స్ కూడా ఆ ఆయన స్వయంగా ఆయనే లీక్ చేయడం జరిగింది. అయితే ప్రసన్న కుమార్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు అనే ఉద్దేశంతోనే ఆమె రాజేంద్ర ప్రసాద్ తో తన మనసులో ఉన్న విషయాన్ని కూడా పంచుకోవడం జరిగిందని కూడా మనకందరికీ తెలుస్తున్న పరిస్థితి. అయితే ఆ మాట్లాడిన సంభాషణలో ఏదైతే మాట్లాడిందో పెద్దగా అంటే పార్టీకి పనికొచ్చే విషయాలు దాంట్లో పెద్దగా విజయసాయి రెడ్డి దాన్ని ఏదైతే క్యాచ్ చేశారో, గెలిస్తే ఇక్కడ ఉంటాం, ఓడిపోతే వెళ్ళిపోతాం అని ఒకే ఒక్క మాట మాత్రం అందులో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆవిడ అంటే గెలిస్తే ఉంటారు, లేకుంటే వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోయి వ్యాపారాలు చూసుకుంటారు, అట్లాంటి వాళ్ళకి మీరు ఎందుకు ఓటేస్తారు, నేను ఇక్కడే ఉంటాను, ఈ జిల్లాను అభివృద్ధి చేస్తాను అనే కాన్సెప్ట్ తో విజయసాయి రెడ్డి మీడియా ముందుకు రావడం జరిగింది. అయితే రాజేంద్ర ప్రసాద్ ఏదైతే ఈ ఆడియో బయట పెట్టాడో ఆ రాజేంద్ర ప్రసాద్ గతంలో కూడా చాలా సందర్భాల్లో కూడా సొంత అన్న పైన విమర్శలు చేస్తూ తన అన్నను ఓడించాలి, దాన్ని కరెక్ట్ కాదని చెప్పేసి కూడా ఆయన బయటికి వీడియోలు కూడా పెట్టడం జరిగింది. ఆ విషయాన్ని మీడియాలో కూడా మీడియా సమావేశంలో కూడా ప్రస్తావించగా ఇది రాజకీయంగా ఒక స్టంట్ మాత్రమే, మేమందరం కూడా ఒకటేను, కావాలనే విడిపోయి నటిస్తాము, కొంతమంది మాతో మాట్లాడతారు, మా వారిని కూడా ఇప్పుడు వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళని చాలా మందిని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీలోకి చేరిన తర్వాత ఆయన దగ్గర పంపించడం జరిగింది, వాళ్ళందరూ కూడా మా కోవర్ట్లుగా పనిచేస్తున్నారు అని చెప్పి ఆయన మీడియా మీడియా సమస్యలు చెప్పడం జరిగింది. అయితే వీటన్నిటిని చూస్తుంటే వేమిరెడ్డి వర్సెస్ విజయసాయి రెడ్డి, ఈ ఇద్దరు గెలుపు ఓటముల మధ్య ఈ జిల్లా రాజకీయాలు నడుస్తున్నాయి. మొదటి నుంచి కూడా ఏదైతే నోటిఫికేషన్ రాక ముందు నుంచి కూడా నెల్లూరు జిల్లా ఆ రాజకీయాలు పూర్తి స్థాయిలో కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చుట్టూ తిరిగిన పరిస్థితులు మనం చూసాం ఒకసారి. ఎందుకంటే వేమిరెడ్డి ఏ పార్టీలో ఉన్నారు, మొదటగా వైసీపీ పార్టీలో ఉన్నారు.
Right
వైసీపీ పార్టీలో ఉన్నప్పుడు వేమిరెడ్డి మళ్ళీ పార్టీ మారడం, పార్టీ మారిన తర్వాత విజయసాయిరెడ్డి మళ్ళీ ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా రాయడం, ఈ వీటి వీళ్ళిద్దరు రాడి వచ్చిన తర్వాత ఈ ఒక్కసారిగా రాష్ట్ర రాజకీయాలన్నీ కూడా నెల్లూరు జిల్లా వైపు తిరిగినట్టు పరిస్థితి. అయితే ఇప్పుడు ఈ ఆడియో లీక్ స్పష్టంగా వేమిరెడ్డి అంటే దంపతులు ఇద్దరు పోటీ చేస్తున్నారు. కోవూరులో ఎమ్మెల్యే పోటీ చేస్తుంది, పార్లమెంట్కి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పోటీ చేస్తున్నారు. అయితే వీళ్ళిద్దరు కాన్సెప్ట్ మెయిన్ ప్రధానంగా కూడా ఆనం రామనారాయణ కూడా ఓడిపోతాడని ఆ ఆడియోలో ఆమె మాట్లాడడం జరిగింది.
Okay
అదేవిధంగా తన సొంత బావ అయినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి టికెట్ రావడం లేదని కూడా మాట్లాడడం జరిగింది. ఇవన్నీ కూడా డ్యామేజ్ అయ్యే పరిస్థితి అని చెప్పేసి వైసీపీ నేతలు చెబుతున్నటువంటి పరిస్థితి Soujanya.
right, thank you Kaja.